ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
జనగాం జిల్లా లింగాల గన్పూర్ మండలం, గ్రామం నెల్లుట్ల.
హ్మ్.
నా పేరు వంగ పద్మ.
హ్మ్. హ్మ్. ఏం ఏం పని చేస్తారు మీరు? పాటలు పాడతారా?
పాడతాం మేడం, పాటలు పాడతా, అన్నీ పాడతా.
హ్మ్.
ఇప్పుడు 3 సంవత్సరాలు నేను పాడబట్టి, 11 సంవత్సరాల సంచి పాడినా కానీ అప్పుడు ఇవన్నీ లేవు కదా, పాడి వదిలేసినాం, ఇక ఇప్పుడు ఇక ఇవన్నీ చూసి ఇక పాడుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాడతా, ఒక 200 పాటల దాకా పాడతా.
హ్మ్. గద్దరన్న గురించి కొన్ని మాటలు చెప్పండి. మీకు తెలిసినయి గద్దరన్నతోని అప్పుడు మీకున్న పరిచయం కావచ్చు, మీకున్న జ్ఞాపకాలు కావచ్చు.
ఇక గద్దరన్న అంటే ఇక అప్పుడు మేము ఎందుకు పోయినా బావి పనులే, ఇక ఆయన అన్నీ మంచి పనులే చేసిండు కదా, అందుకనే నేను ఈ పాట కై కట్టిన.
హ్మ్. హ్మ్. మీకు గద్దరన్న ఎప్పుడు పరిచయం? మీకు మీరున్నప్పుడు మీ ఏజ్‌లో?
ఓ నేను 11 అప్పటి నుంచి, 11 ఏళ్ళ అప్పటి నుంచే ఆయన గద్దరు ఆయనే చేస్తుండు, ఈ ప్రపంచం చేస్తుండు ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
ఇక అవన్నీ చూసుకుంటా ఇక నేను అది చేసిన.
హ్మ్. ఆ!
ఇక ఇప్పుడు ఆ పాట మొత్తం కై కట్టిన. ఆయన పుట్టిన కానించి మళ్ళీ గుండ్లు పడి ఆయన చనిపోయిన దాకా పాడిన.
ఆ! హ్మ్. ఓకే. అప్పుడు ఊర్లలో గద్దరన్న తిరిగినప్పుడు ఎట్లుండే అప్పుడు పరిస్థితులు?
ఓ బాగుండే నాన్న, గద్దరన్న ఉన్నప్పుడు అట్లుండే నా మస్తుండే.
ఆ!
అందరికీ సహాయం చేసిండు కదా ఆయనే, ఆయనే కడుపు కాల్చుకొని కూడా అందరికీ అది చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే
గద్దరన్న మీద పాట పాడిర్రా మీరు?
పాడినా ఇప్పుడు మళ్ళీ పాడతా వినండి.
ఆ! పాడండి. ఒక పాట పాడండి.
ఇప్పుడు దున్నిన ఈ దుక్కిలోనే శ్రీరామ రామచంద్రుడా,
ఇప్పుడు దున్నిన ఈ దుక్కిలోన శ్రీరామ రామచంద్రుడా,
వీరుడై నెరసిండు మన గద్దరన్న శ్రీరామ రామచంద్రుడా.
వీరుడై నెరిసిండు మన గద్దరన్న శ్రీరామ రామచంద్రుడా.
1949లా శ్రీరామ రామచంద్రుడా,
1949ల శ్రీరామ రామచంద్రుడా.
పుట్టిండు గద్దరన్న పులిబిడ్డ ఓలే శ్రీరామ రామచంద్రుడా.
పుట్టిండు గద్దరన్న పులిబిడ్డ ఓలే శ్రీరామ రామచంద్రుడా.
పెరిగిండు గద్దరన్న మెదకు జిల్లాల శ్రీరామ రామచంద్రుడా.
పెరిగిండు గద్దరన్న మెదకు జిల్లాల శ్రీరామ రామచంద్రుడా.
చదివిండు గద్దరన్న నిజామాబాదాల శ్రీరామ రామచంద్రుడా.
చదివిండు గద్దరన్న నిజామాబాదాల శ్రీరామ రామచంద్రుడా.
పెద్ద చదువుల కొరకు పట్నం వచ్చిండో శ్రీరామ రామచంద్రుడా.
పెద్ద చదువుల కొరకు పట్నం వచ్చిండో శ్రీరామ రామచంద్రుడా.
భువనగిరి బ్యాంకుల నౌకరు చేసిండో శ్రీరామ రామచంద్రుడా.
భువనగిరి బ్యాంకుల నౌకరు చేసిండో శ్రీరామ రామచంద్రుడా.
నౌకరు చేసుకుంటా పాటలు పాడిండో శ్రీరామ రామచంద్రుడా.
నౌకరు చేసుకుంటా పాట పాడిండో శ్రీరామ రామచంద్రుడా.
విప్లవ పాటలు పాడి ఎర్ర దండ పట్టే శ్రీరామ రామచంద్రుడా.
విప్లవ పాట పాడి ఎర్ర జెండ పట్టే శ్రీరామ రామచంద్రుడా.
ఆ పాటలు విన్న యువకులంతా నక్సలేట్లైరో శ్రీరామ రామచంద్రుడా.
పాటలు శ్రీరామ రామచంద్రుడా.
పోలీసు వాళ్ళంతా పట్టు పట్టిండ్రో శ్రీరామ రామచంద్రుడా.
పోలీసు వాళ్ళంతా పట్టుబట్టిండ్రో శ్రీరామ రామచంద్రుడా.
నౌకరన్న జై పాటలన్నవాడో శ్రీరామ రామచంద్రుడా.
నౌకరాన్న పాటలావాడో శ్రీరామ రామచంద్రుడా.
నౌకరికి లాటు కొట్టి పాటలు పాడిండో శ్రీరామ రామచంద్రుడా.
నౌకరికి లడ్డు కొట్టి పాట పాడిండో శ్రీరామ రామచంద్రుడా.
యువకుల దండుతోటి వడమికెళ్ళిండో శ్రీరామ రామచంద్రుడా.
యువకుల దండుతోటి అదరికెళ్ళిండో శ్రీరామ రామచంద్రుడా.
వారెన్లు వాడమీల కాలం గడిపిండో శ్రీరామ రామచంద్రుడా.
వారెన్లు వాడమీల కాలం గడిపిండో శ్రీరామ రామచంద్రుడా.
ఉండి లేని గంజి దాగి వన్న బతికిండో శ్రీరామ రామచంద్రుడా.
ఉండి లేని గంజి దాగి అన్న బతికిండో శ్రీరామ రామచంద్రుడా.
తెలంగాణ పోరు కొరకు మళ్ళా వచ్చిండో శ్రీరామ రామచంద్రుడా.
తెలంగాణ పోరు కొరకు మళ్ళా వచ్చిండో శ్రీరామ రామచంద్రుడా.
జయశంకరన్న తోటి వన్న కలిసిండో శ్రీరామ రామచంద్రుడా.
జయశంకరన్న తోటి అన్న కలిసిండో శ్రీరామ రామచంద్రుడా.
96ల భువనగిరిల మీటింగ్ పెట్టిండ్రో శ్రీరామ రామచంద్రుడా.
96ల భువనగిరిల మీటింగ్ పెట్టిండో శ్రీరామ రామచంద్రుడా.
వన్నల పాటలన్నీ గద్దరన్న వాడే శ్రీరామ రామచంద్రుడా.
అన్నల పాటలన్నీ గద్దరన్న వాడే శ్రీరామ రామచంద్రుడా.
చంద్రబాబు మాధవరెడ్డిని విమర్శించిండో శ్రీరామ రామచంద్రుడా.
చంద్రబాబు నాయుడు నివసించిండో శ్రీరామ రామచంద్రుడా.
ప్రభుత్వం వాళ్ళంతా పాగవాట్టిండ్రో శ్రీరామ రామచంద్రుడా.
ప్రభుత్వం వాళ్ళంతా పాగవాట్టిండ్రో శ్రీరామ రామచంద్రుడా.
మౌటి డ్రెస్సుల వచ్చి వన్నను కాల్సిండ్రో శ్రీరామ రామచంద్రుడా.
మౌటి డ్రెస్సులు వచ్చి అన్న కాల్సిండ్రో శ్రీరామ రామచంద్రుడా.
కింద వాడి గిల్ల గిల్ల వన్న కట్టుకునే శ్రీరామ రామచంద్రుడా.
కింద వాడి అన్న గిల్ల గిల్ల కొట్టుకునే శ్రీరామ రామచంద్రుడా.
5 గుండ్లు వాడి 4 గుండ్లు ఎల్లిపాయే శ్రీరామ రామచంద్రుడా.
5 గుండ్లు వాడి ఎల్లిపాయే శ్రీరామ రామచంద్రుడా.
ఒక గుండు గుండె పక్క కుండిపోయిందో శ్రీరామ రామచంద్రుడా.
ఒక గుండు గుండు పక్క కుండిపోయిందో శ్రీరామ రామచంద్రుడా.
వట్టి గుండు తాటి గుండె పోటు వచ్చిందో శ్రీరామ రామచంద్రుడా.
వట్టి గుండు తాటి పోటు వచ్చిందో శ్రీరామ రామచంద్రుడా.
ఆపరేషన్ చేసినాక వన్న కళ్ళు మూసే శ్రీరామ రామచంద్రుడా.
ఆపరేషన్ చేసినాక అన్న కళ్ళు మూసే శ్రీరామ రామచంద్రుడా.
లక్షలాది జనాలు దుఃఖపోతుండ్రో శ్రీరామ రామచంద్రుడా.
లక్షలాది జనాలు దుఃఖపోతుండ్రో శ్రీరామ రామచంద్రుడా.
నీ కొడుకు సూర్యము బిడ్డ వెన్నెలమ్మ శ్రీరామ రామచంద్రుడా.
నీ కొడుకు సూర్యము బిడ్డ వెన్నెలమ్మ శ్రీరామ రామచంద్రుడా.
నీ యొక్క దీవెనలు వాళ్ళ కలుగాలే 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 శ్రీరామ రామచంద్రుడా.
జోహార్ జోహార్ గద్దరన్నకు జోహార్.
ఇప్పుడు గద్దరన్నకి ఇప్పుడున్న యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, అన్న గురించి తెలవాలంటే ఏం చెప్తారు?
అన్న గురించి తెలవాలంటే ఇక అవన్నీ నాకు తెలియదు కదా నాన్న, ఇప్పుడిప్పుడే కదా నేను
ఇక్కడ మన మధ్యల ఎట్లా ఎట్లా పట్టింది?
లేడు కాదు కానీ ఇక అట్లా చేయాలనుకుంటే ఎవరన్నా చేయాలి అది మరిగా.
హ్మ్.
ఆయనే సాధించినట్టు మనం కూడా సాధించాలి.
హ్మ్. హ్మ్. ఇంకా ఇంకా ఎంత చేయాల్సుండే గద్దరన్న ఉంటే?
అందరినీ చేయాల్సి ఉండే, ఇంకా చాలా చేసినానా.
హ్మ్.
కానీ ఇక ఆయన దేవుడు దోసుకోపోయిండు, మరి ఏం చేద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు పగబట్టిరి, కొందరు అది చేసిరి.
హ్మ్.
ఇంకా ఎటు బట్టి ఇక జర ఎవరన్నా తెలుగు అట్లా చేయాలి, వాళ్ళ బిడ్డనా వాళ్ళ ఎవరినన్నా కాకుండా మీ అసలు తెలివి గల వాళ్ళు కూడా చేయొచ్చు బిడ్డ.
<chuckles>
<laughs>